హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి నేను ఒరిస్సా స్పెషల్ అండి. ఒరిస్సా స్పెషల్ శ్రీకాకుళం, ఆంధ్ర శ్రీకాకుళం బార్డర్లో ఉన్న వాళ్ళు కూడా ఎక్కువగానే చేసుకుంటారు. నేను ఇది మా శ్రీకాకుళంలో ఉన్న మా ఫ్రెండ్ దగ్గర అయితే నేర్చుకున్నానండి. పాకం గారెలు ఇవి. ఈ రెండు వంటలు అయితే నేను తన దగ్గర నేర్చుకున్నాను. ఇంకో వంట కూడా ఉంది, మూడు, అది నెక్స్ట్ వీడియో అయితే పెడతా. వీటిని దారాక్షులు అంటారండి. అసలు వాళ్ళు ఒరిస్సాలో వాళ్ళు చెప్పుకునే పేర్లు అయితే మాత్రం పాకం కొమ్ములు. మనకు తెలుగులో వాళ్ళు అనే భాషలో మనకు తెలుగులో వచ్చేదైతే పాకం కొమ్ములు అని వస్తుంది. కానీ మనోళ్ళు దారాక్షి అని పేరు పెట్టారు దీనికి. ఆ పేరు ఎలా వచ్చింది అనేది అయితే నాకు తెలియదు. వాళ్ళు మాత్రం పాకం కొమ్ములు అంటారంట. నేనైతే మాత్రం ఈ మా ఫ్రెండ్ దగ్గర నేర్చుకున్నానండి. ఈరోజు ఇదైతే చేశాను. ఇంకా వీడియో నేను దీన్ని ఎలా చేశాను ఏంటనేది అయితే ఫుల్ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న మాట అండి. మీలో ఈరోజే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. దారాక్షి తీయ తీయని స్వీట్ అండి. కమ్మగా అప్పటికప్పుడు స్వీట్ తినాలి అనిపించేటప్పుడు పది పదే పది నిమిషాల్లో మనం రెడీ చేసుకోవచ్చు దీన్ని. పెసరపప్పుతో, పొట్టు పెసరపప్పుతోటి, పొట్టు పప్పులతో మాత్రమే చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. పొట్టు పప్పులు అందుబాటులో లేని వాళ్ళు మామూలు పప్పులతో ఏం చేయొచ్చు. నేనైతే పొట్టు పప్పుతోనే చేశాను. పొట్టు పెసరపప్పు, పొట్టు మినపప్పు. ఇంక వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఓకే అండి, ఇంకా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేసుకుందాం. ఇక దీనికోసం నేను ఈ స్వీట్ చేయడానికి పొట్టు పెసరపప్పు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఒక కప్పు పొట్టు పెసరపప్పు అండి. మనకు దీనికి నార్మల్ పొట్టు లేకుండా ఉండే పప్పు కన్నా ఈ పొట్టు పెసరపప్పుతో అయితేనే టేస్ట్ బాగుంటాయి అన్నమాట. ఈ పొట్టు పెసరపప్పు ఒక బౌల్లో వేసేసుకొని ఇప్పుడు దీనిలో వాటర్ పోసుకొని దీన్ని ఫస్ట్ మనం ఫస్టే కడిగేసుకోవాలండి. వన్ అవర్ పాటు అయితే నానబెట్టుకోవాలి. ఇప్పుడు నేను కడిగి గాలిచ్చి మళ్ళీ చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇది చూసారు కదా, నేను నీట్గా దీన్ని కడిగి గాలిచ్చి గిన్నెలోకి అయితే తీసుకున్నానండి. ఇప్పుడు దీనిలో ఇది మునిగేంత వరకు వాటర్ వేసుకుని ఒక గంట గంటన్నర, ఇది మినపప్పు అంత టైం అయితే పట్టదు కదా ఫ్రెండ్స్. పెసరపప్పు అందరికీ తెలిసిన విషయమే, త్వరగానే నానిపోద్ది. వన్ అవర్ లేదంటే వన్ అండ్ హాఫ్ అవర్ రా మనం నానబెట్టుకొని అప్పుడు ఈ స్వీట్ అయితే చేసేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పెసరపప్పుతో పాటుగా ఒక రెండు గుప్పెళ్ళు, అంటే నేను వన్ బై ఫోర్త్ నాలుగో వంతు మినపప్పు తీసుకోవాలి. ఆ పెసరపప్పుకి ఈ మినపప్పు కూడా దీన్ని కూడా నీట్గా కడిగి నానబెట్టుకుందాం.
ఇప్పుడు మనకు ఈ పప్పులు అయితే కంప్లీట్గా నానిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని కడిగేసి, నేను ఆల్రెడీ పెసరపప్పు ఫస్ట్ కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం పొట్టుపోయే వరకు నీట్గా ఈ పప్పు ఆ పప్పు కడిగి మళ్ళీ మనం మిక్సీ పట్టిన తర్వాత, మిక్సీ ఉంటే మిక్సీ, గ్రైండర్ ఉంటే గ్రైండర్లో పట్టుకోవచ్చండి. ఎందులో అయినా సరే మన గారిపిండిలాగా మరీ లూజ్ రాకుండా టైట్గా ఉండేలా పట్టుకోవాలి. నా దగ్గర అయితే గ్రైండర్ లేదు, నేను మిక్సీలోనే పట్టి చూపిస్తాను. ఇప్పుడు ముందు ఇవి రెండు కడుక్కుందాం నీట్గా. ఓకే ఫ్రెండ్స్, మనకు పప్పు కడుక్కోవడం అయితే అయిపోయిందండి. చూడండి, నేను నీట్గా అయితే కడిగేసాను, గాలి ఇచ్చుకున్నాను. ఇప్పుడు ఇది ఎక్కువ వాటర్ లేకుండా కొంచెం టైట్గా అయితే ఉండాలండి పిండి. మరీ లూజ్గా వచ్చిందనుకోండి మనకు స్వీట్ చేసుకోవడానికి ఇబ్బంది అయిపోద్ది, ఆయిల్ ఎక్కువ పీల్చేయడం అట్లా అవుతుంది. అందుకని చెప్పేసి కొద్ది కొద్దిగా వాటర్ పట్టిందా లేదా అనేది చూసుకుంటూ, అందుకే మనకు ఇది గ్రైండర్లో అనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది. కానీ గ్రైండర్ అందరికీ అవైలబుల్గా ఉండదు కదా ఫ్రెండ్స్. గ్రైండర్ లేని వాళ్ళు మిక్సీలోనైనా పట్టుకోవచ్చు. కాకపోతే కాస్త వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ నీట్గా అయితే జాగ్రత్తగా అయితే పట్టుకోండి. దీనిలో ఇది వేసామా లేదా అన్నట్టు కొంచెం సాల్ట్. ఇప్పుడు దీన్ని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా మనకు పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఫస్ట్ పాకం పట్టుకుందామండి. పాకం పట్టుకున్న తర్వాత అప్పుడు మనం స్వీట్ అయితే తయారు చేసుకుందాం. ఏ కప్పుతో పిండి తీసుకున్నామో అదే కప్పుతో పంచదార. మనం కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళం అయితే కొద్ది దీంట్లో one and half cup water. ఇది ప్రత్యేకించి తీగ పాకం గట్టి పాకం అని పాకం ఏమి రావాల్సిన పని లేదు ఫ్రెండ్స్. జస్ట్ పంచదార కరిగి కొద్దిగా మెల్ట్ అయితే చాలు. అంటే బాగా పాకం ఏం అవసరం లేదు. కొంచెం షుగర్ వాటర్ అయితే మరగడం స్టార్ట్ అయ్యాయండి. ఇది ఒక ఐదు నిమిషాలు ఇట్లా మరిగితే మనకు లైట్గా కొద్దిగా అట్లా తీగలాగా వస్తే చాలు. పాకం అంత ఇంపార్టెంట్ కాదు. ఇప్పుడు దీనిలో కొద్దిగా నేను ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నానండి, యాలకుల పొడి. అయితే వచ్చేసింది ఫ్రెండ్స్, మనకు అంటుకుంటుంది. ఇంకా దీన్ని దించి పక్కన పెట్టేసుకుని ఆయిల్ పొయ్యి మీద పెట్టేసి, దించే ముందు దీనిలో ఒక రెండు చుక్కలు నిమ్మరసం అయితే వేసుకుందామండి. ఇది మనకు కొంచెం పాకం గట్టి పడకుండా ఉండడం కోసం మాత్రమే. ఇప్పుడు దీన్ని దింపి ఆయిల్ పెట్టు. ఇప్పుడు నేను ఆయిల్ అయితే పొయ్యి మీద పెట్టేసానండి. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోగా మనం ఆ పిండిని ఒక కవర్లో అయితే వేసేసుకుందాం. ఇది మనకు పాల కవర్ కానీ ఆయిల్ కవర్ కానీ ఏదైనా సరే ఈ మాదిరిగా ఒక కవర్ తీసుకొని ఆ కవర్లో దీన్ని ఫిల్ చేసుకొని మన చేతికి అబ్బేంతండి. మళ్ళీ తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. ఇట్లా చేసుకొని ఇప్పుడు దీన్ని ఆయిల్లో వేసుకో. మరీ ఇరుకుగా వేసుకోకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే మరి ఎక్కువ వేసామనుకోండి అవి ఒకదాని మీద ఒకటి ఎక్కిపోయి మనకు అంత నీట్గా అయితే రావు. అందుకని వేసేటప్పుడు కొంచెం స్టవ్ తగ్గించుకున్నా కానీ వేగేటప్పుడు మాత్రం స్టవ్ హైలోనే ఉండాలండి. ఇవి ఒక వాయి వేగిన తర్వాత వీటిని తీసి పాకంలో వేసి మళ్ళీ మనం ఇంకో వాయి వేసుకునే వరకు వీటిని పాకంలో ఉంచాలి. ఈలోగా అవి పాకం మొత్తం అబ్జర్వ్ చేసుకుంటే మనకు మళ్ళీ ఆ వాయి తీసేటప్పుడు వీటిని పాకంలోంచి తీసి మళ్ళీ తీసిన వాయి పాకంలో వేసుకోవచ్చు. అట్లా అనమాట. కడాయి పెడితేనే తప్ప ఈ రేంజ్లో చేసుకునేది అయితే మాత్రం ఇట్లా సరిపోద్దండి. ఇప్పుడు మంచి కలర్ వచ్చే వరకు, ఎర్రగా వేగే వరకు వేపుకొని ఓకే అండి, మనకు మంచి కలర్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు వీటిని పాకంలో అయితే వేసేసుకుందాము ఆయిల్ నుంచి తీసి. అంటే షేప్ పర్టికులర్గా ఇది అని ఏం లేదు ఫ్రెండ్స్, మనకు ఎట్లా వస్తే అట్లా వేసేసుకోవడమే. ఇంకా అన్నీ ఇట్లా వేసేసుకోవడమే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మనకు అన్నీ అయితే రెడీ అయిపోయాయి. ఇంకా వీటిని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకొని సర్వ్ చేసుకొని టేస్ట్ ఎలా ఉందో చూసేద్దామండి. లాస్ట్ వాయి కూడా అయిపోయింది. నాకు కప్పు పప్పుకి చాలానే అయ్యాయండి. నేను ఎంత క్వాంటిటీ అవుతాయి అనుకోలేదు అసలు నిజంగా. వీటిని ఇంకా సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి నేను ఈ ధారాక్షి అనే స్వీట్ని ఎలా తయారు చేశాను అనేది అయితే. ఈ స్వీటు మనం చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. కొత్తగా ఫస్ట్ టైం చూసిన వాళ్ళైనా సరే ఈజీగా అయితే చేసుకోవచ్చు. చక్కగా పైన క్రంచీ క్రంచీగా, లోపల జ్యూసీ జ్యూసీగా చాలా అయితే బాగుందండి స్వీట్ మాత్రం.
మీరు కూడా తప్పకుండా చేసుకొని ఒకసారి అయితే మాత్రం ట్రై చేయండి. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. కమ్మని ధారాక్షి స్వీటు వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మాత్రం తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.